Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. శుక్రవారం రోజు పొద్దుట గుడికెళ్ళి పాంప్లెట్లు అవి పంచిపెట్టి అవన్నీ చూపించాను కదండి వీడియోస్. ఆ రోజు సాయంత్రం అండి వీడియో. ఆ రోజు సాయంత్రం ఏంటంటే మనకి గుడి దగ్గర కోలాటం జరుగుతుందండి. ఆ కోలాటం జరిగినప్పుడు అవేర్నెస్ కొంచెం ప్రజలకి దాని గురించి చెప్పమన్నారు ఆ గుడి నిర్వాహకులు. అందు గురించి అక్కడికి వెళ్ళానండి. అప్పుడు ప్రొద్దుట నాకు బిజీ అయిపోయిందండి. చీర అది పెట్టుకుందాం అనుకున్నాను పౌర్ణమి రోజు, కానీ కుదరలేదు, పొద్దుట కుదరలేదని సాయంత్రం ఈ విధంగా ప్రొద్దుట కొబ్బరికాయ కొట్టుకునండి. చీర, గాజులు, రైకులు గుడ్డ, పసుపు, కుంకుమ, పువ్వులు, అలాగే అరటిపళ్ళు హస్తం. అంటే అరటిపళ్ళు హస్తం కూడా విరవకుండా పట్టుకెళ్ళాలంటారు కదండి అమ్మవారికి అలా పట్టుకెళ్ళినప్పుడు, అందు గురించి అలా పెట్టుకున్నానండి. అన్నీ కూడా ఈకో ఫ్రెండ్లీగా ప్యాక్ చేసుకున్నాను. పసుపు, కుంకుమ, అలాగే పువ్వులు కూడా పేపర్ కవర్లోనే తెప్పించుకున్నానండి. అంటే ఒక కవర్ పేపర్ కవర్ పట్టుకెళ్తే వాళ్ళు అందులో వేస్తారు కదండి, అలా తెచ్చుకున్నాను. లైటింగ్ చూడండి ఎంత బాగా పెట్టారో అసలు. ఊరంతా కూడా చాలా బాగా డెకరేట్ చేశారండి. లైటింగ్ వీడియో ఒకసారి నేను తీయించి పెడతానండి, అవన్నీ కూడా తీస్తాను. ఆ విధంగా గుడికి వెళ్ళడం అయితే జరిగిందండి. గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ కోలాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారండి అందరూ కూడా. ఆ కోలాటం అసలు ఎంత బాగా జరిగిందోనండి, చాలా బాగా రెడీ అయ్యారు. అసలు ముందు అందరూ కూడా ముత్తైదులు కానీ పిల్లలు కానీ రెడీ అయితే చాలా బాగుంటుంది కదండి చూడడానికి. ఇక్కడ అమ్మవారికి సారి పెట్టారండి, జాహ్నవి అని ఆవిడ ఈ గుడి జాతర కార్యక్రమాన్ని మెయిన్గా నిర్వహించేది వీళ్ళ నాన్నగారండి. తను అన్నీ కూడా స్వీట్లు అమ్మవారికి సారి కింద పెట్టాలని ఇన్ని రకాల స్వీట్లను పెట్టుకుని పళ్ళు కూడా అలా పెట్టుకుని పెట్టుకుందండి. నేను అక్కడికి వెళ్ళినప్పటికీ ఇలాగ వాళ్ళందరూ కూడా కోలాటం చేయడానికి రెడీగా ఉన్నారండి. మంచిగా వైట్ డ్రెస్సులు అలాగే మెరూన్ కలర్ బ్లౌజు వేసుకొని చాలా బాగుందండి వాళ్ళందరినీ చూడడానికి. కోలాటం కూడా చాలా బాగా చేశారండి. వాళ్ళు కాతేరులు కాతేరు వాళ్ళు కొంతమంది, రాజమండ్రి వాళ్ళు కొంతమంది కూడా ఉన్నారంట అందులో. చాలా బాగా అసలు చూడడానికి అక్కడ కదల బుద్ధి కాలేదండి. నేను ఆ కోలాటం విరామం సమయంలో కాసేపు అసలు ప్లాస్టిక్ ఎందుకు వాడకూడదు ఏంటి అని చెప్పానండి. ఆ విధంగా నాకు వాళ్ళు అవకాశం ఇచ్చారండి గుడి నిర్వాహకులు, చెప్పడం జరిగింది. ఇక్కడ నేను తెచ్చిన చీర, రైకుల గుడ్డ, పసుపు, కుంకుమ అన్నీ కూడా అందులో పెట్టుకుని అక్కడ అమ్మవారి దగ్గర పెట్టడానికి సిద్ధం చేస్తున్నానండి. ఇక్కడ ఆవిడేమో స్వీట్లు అవన్నీ ఉన్నాయి కదండి, అవి కప్స్లో వేసి ఆ కోలాటం చేయడానికి వచ్చిన వాళ్ళకి తాంబూలం కింద ఇద్దామని అవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నారు ఆవిడ. నేనైతే ఈ విధంగా అన్నీ రెడీ చేసుకుని అమ్మవారి దగ్గర చీర అది అన్నీ పెట్టానండి. జాతర కదండి, అమ్మవారిని తీసుకొచ్చారు కదా, మన ఆడపడుచులకి కదండి, మనం తీసుకొచ్చిన అమ్మవారికి కూడా మనం అలాగ ఒక రోజు చీర అది పెట్టుకోవాలి కదండి. ఆ రోజు పౌర్ణమి ప్రొద్దుట వీడియోస్ మీకు చూపించాను కదండి. పొద్దుట కొబ్బరికాయ కొట్టుకొని మన ఎకో ఫ్రెండ్లీ స్టోర్ కింద అన్నీ పెట్టి అందరికీ కూడా ఇవ్వడం జరిగింది కదా. తర్వాత సాయంత్రం పూట ఇలాగా వచ్చి ఈ విధంగా చేశాను అనమాట అండి. అసలు అమ్మవారి సంబరాలు చాలా బాగా జరుగుతున్నాయండి. ఆ సంబరాల్లో పర్యావరణ హితంగా చేయండి అని చెప్పడం కూడా నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ విధంగా ఆ అమ్మవారే చేయిస్తుందండి. మనం చెయ్యాలంటే ఏమీ చేయలేము, ఒక అడుగు కూడా ముందుకు వేయలేమండి. ఆవిడ చేయబట్టే చేయించబట్టే మనం చేయగలుగుతున్నాము ఏదైనా సరే. ఈ విధంగా అసలు అక్కడ కోలాటం డ్యాన్స్ అది కూడా చూసి చాలా ఎంజాయ్ చేశానండి. అసలు ఆ కోలాటం చూస్తుంటే అనిపిస్తుంది ఇది కూడా నేను నేర్చుకోవాలి, వీళ్ళతో ఎప్పుడైనా పార్టిసిపేట్ చేసి తప్పనిసరిగా ఒక దాంట్లో అయినా చేయాలనిపిస్తుందండి. అది ఏంటంటే మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా కూడా ఆధ్యాత్మిక ధోరణిలో ఏది చెప్పినా కూడా పెద్దవాళ్ళు నియమించిన పాటలు కానీ డ్యాన్సులు కానీ మన ఆధ్యాత్మిక సంస్కృతి అంతా కూడానండి మన ఆడవాళ్ళకి ఒక ఎక్సర్సైజ్ అండి. ఇప్పుడు ఏంటంటే మిషన్స్ ఎక్కి ఎక్సర్సైజ్ చేస్తున్నాము, ఓ కష్టపడి తొక్కుతూ ఉంటున్నాము, కానీ అక్కడ అందులో ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఒక ఆధ్యాత్మిక తత్వం ఉంటుందండి. అందరూ కూడా ఒకే రకంగా రెడీ అయ్యి అలా చూసేటప్పటికే ఒక రకమైన ఏదో లుక్ వచ్చేస్తుందండి. అలా అందరినీ చూస్తుంటే అసలు నగలవి వేసుకొని అందరూ కూడా చక్కగా జడలు అల్లుకొని పువ్వులు పెట్టుకొని అలా వేస్తుంటే చాలా అందంగా అనిపిస్తుంది కదండి. ఇక్కడ స్వీట్స్ రెడీ చేస్తున్నారండి. అంటే స్వీట్స్ వాళ్ళందరికీ కూడా కోలాటం చేసిన వాళ్ళందరికీ కూడా టిఫిన్స్ అవి అరేంజ్ చేసి తర్వాత వెళ్ళేటప్పుడు తాంబూలం కింద స్వీట్స్ అవి కూడా ఇచ్చారండి. అసలు ఆ పిల్లలు అలా అందరూ కూడా పిల్లలు పెద్దలు అందరూ ఉన్నారండి. ఇక్కడ చూడండి అసలు లైటింగ్ కూడా భలే పెట్టారు కదండి, రౌండ్గా రౌండ్ షేప్లో అక్కడ పెట్టారనమాట. ఆ లైటింగ్ కూడా వీడియో తీశాను. వాళ్ళందరూ కూడా అలా డ్యాన్స్ చేస్తుంటే మైమర్చిపోయినట్టు అనిపించిందండి. ఒకే రకమైన డ్రెస్ కోడ్తో ఒకే రకమైన స్టెప్స్ వేసుకుంటూ వాళ్ళు చేసే ఆ నాట్యాన్ని అంటే కోలాటాన్ని ఎప్పటికైనా సరే ఒకసారన్నా సరే వాళ్ళతో కలిసి చెయ్యాలి అని అనిపించిందండి. నేర్చుకోవచ్చండి, నేర్చుకోవడంలో తప్పేమీ లేదు. అసలు ఆ డ్యాన్స్ చేసేటప్పుడు ఆ వచ్చే సాంగ్స్ ఉంటాయి కదండి, అవి పెడితే మనకి పెట్టకూడదండి ఆ వీడియోస్లో, అంటే అది ఏదో ఉంటుందండి దాని గురించి పెట్టకూడదనమాట. ఆ సాంగ్స్ కూడా వినడానికి చాలా బాగుంటుందండి. ఎవరికి కూడా మగవాళ్ళు పె ఆ పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా వాళ్ళు చేస్తుంటే వేరే భావం అనిపించదండి. ఎందుకంటే అక్కడ సాంగ్స్ ఏడుకొండలవాడి గురించి అవన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా, ఇంకా మనం మనం కూడా తెలియకుండా ఆ తత్వంలోకి వెళ్ళిపోతామండి. ఒక పక్క నుంచి ఆ సాంగ్స్ వినిపిస్తుంటే వీళ్ళేమో దానికి తగ్గట్టుగా వీళ్ళు చేసే నాట్యం రెండు కూడా అసలు కన్నుల పండగగా ఎంతసేపు అయినా చూడాలనిపిస్తుందండి. ఒక సినిమా చూసినా కూడా అంత తృప్తిగా అనిపించదు ఆ విధంగా. కొంతమంది చాలామంది గుడి దగ్గరికి నైవేద్యాలు తీసుకుని తీసుకొచ్చారండి. ఆ నైవేద్యాలు ఒక్కొక్కళ్ళు ఒక్కో రకం అండి, పరవన్నం, శనగలు, అలాగే ప్రసాదం ఒక్కొక్కళ్ళు ఒక్కో స్పూన్ పెడుతుంటే అందులోనూ ఈ డ్యాన్స్ చేస్తూ ఇక్కడేమో వీళ్ళు కోలాటం చేస్తున్నారు కదండి, మధ్య మధ్యలో అవి నోట్లో వేసుకుంటూ ఒక పక్క నుంచేమో చల్ల గాలండి, అసలు వేరే వేసవకాలంలా అనిపిస్తుంది కదండి. కానీ ఆ రోజు సాయంత్రం గాలి కూడా మంచి ఆహ్లాదకరంగా వేసిందండి, ఓపెన్ ప్లేస్ కదా.
ఇంకా చూడండి, ఇంకా ఎంజాయ్ చేయడానికైతే నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి. ఈ విధంగా నాట్యాన్ని చూశానన్నమాట. తర్వాత నేను కాసేపు వాళ్ళు విరామం సమయంలో ఈ విధంగా ప్రజలందరినీ కూడా ప్లాస్టిక్ ఎందుకు వాడకూడదు, దానివల్ల వచ్చే నష్టాలు ఏంటి, ఏ విధంగా ఆల్టర్నేటివ్స్ మనం చూస్ చేసుకోవచ్చు, మన సర్వీసులు ఏంటి, ఇవన్నీ కూడా నేను వాళ్ళకి తెలియచెప్పానండి. అందరూ కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అంటే పెద్దవాళ్ళందరూ కూడా నా దగ్గరికి వచ్చి, అమ్మ చాలా బాగా చెప్పావు, మంచి నిర్ణయం తీసుకున్నావు, మంచి సర్వీస్ చేస్తున్నారు మీరు, మీరు నువ్వు చెప్పిన దాంట్లో నిజం ఉందమ్మా, అందరూ కూడా అలా చెయ్యాలి, పాతవి విస్తరాకులు అవి మర్చిపోయారు, అవన్నీ కూడా వాడుకోవచ్చు కదా అని అలా చెప్పారండి. తర్వాత భజన కూడా ఉందమ్మా ఎల్లుండి, అప్పుడు ఆ టైంలో కూడా కాసేపు వచ్చి నువ్వు చెప్పాలి అన్నారు. ఆ విధంగా నన్ను ఎంకరేజ్ చేశారండి. అంటే ప్రజల్లో ప్రజలందరికీ తెలుసండి ప్లాస్టిక్ వాడకూడదు, దానివల్ల నష్టాలు ఉన్నాయని తెలుసు. కానీ ఒకసారి దాని గురించి మళ్ళీ మనం చర్చించుకుని ఏ రకమైన నష్టాలు ఉన్నాయి, ఏ విధంగా మనం దానివల్ల ఏంటంటే అనర్థాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం మళ్ళీ ఒకసారి వివరించుకుంటే వాళ్ళలో ఒక ఆలోచన వస్తుందండి. దానికి ఆల్టర్నేటివ్స్ ఏంటో కూడా మనం చెప్తూ వెళ్తే నిజమే కదా, ఇలా ఆలోచించవచ్చు కదా, మనం ఇలా వాడచ్చు కదా అని వాళ్ళు అనుకుంటారు. అందుగురించే నా ప్రయత్నం చేస్తూ ఉంటానండి. నేను మైక్లో మాట్లాడేటప్పుడు వీడియో తీయలేదండి. అంటే ఎప్పుడు కూడా నేను మైక్లో మాట్లాడినప్పుడు వీడియో తీయడం అయితే మిస్ అయిపోతుందండి. అంటే మైక్ పుచ్చేసుకుంటాను, తర్వాత ఎవరినైనా వీడియో తీయమనడానికి గ్యాప్ ఉండదండి. అంటే ముందుగానే చెప్పుకోవాలి, నేనేం మర్చిపోతూ ఉంటాను. ఈ విధంగా పైనుంచి కూడా వీడియోలు ఈ విధంగా ఉన్నాయండి. అందరూ కూడా ఆ ట్రూప్ అందరూ కూడా ఇలా ఫోటో తీయించుకున్నారు. తర్వాత వాళ్ళకి ఇలా టిఫిన్ కార్యక్రమాలు అరేంజ్ చేశారండి. అరేకా ప్లేట్స్లో మన దగ్గరే తీసుకున్నారండి అవి టిఫిన్ ప్లేట్స్, అలాగే గ్లాసులు కూడా. అంటే ఇవి కర్ణాటకలోని మనకి ఇక్కడ అరిటాకు ఎలా ఉంటుందో అక్కడ ఒక్కాకండి, ఆ ఒక్కాకుతో తయారు చేస్తారండి ప్లేట్, ప్యూర్ ఎక్కువ అనమాట. ఆ ప్లేట్లో టిఫిన్స్ అవి కూడా అరేంజ్ చేశారండి. అలాగే పేపర్ గ్లాసుల్లోనేమో వాటర్ అది కూడా ఇచ్చారు. ఆ రెండు కూడా మన దగ్గరే తీసుకోవడం జరిగిందండి. ఆ గుడి నిర్వాహకులు అదే జాతరకి నిర్వహించేవారు. ఈ విధంగా అయితే జరిగిందండి. నేను కూడా అక్కడ టిఫిన్ చేసి ఆ తాంబూలం తీసుకుని వాళ్ళందరికీ కూడా స్వీటు తాంబూలం అన్నీ ఇచ్చారు. బయలుదేరి వచ్చానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ప్రోత్సాహం మమ్మల్ని ఇంకొంచెం ముందుకు నడిపిస్తుందండి. మీకు మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో కూడా తెలియచెప్పండి.